ఇక వార్త చూస్తే ఇది ఒకసారి మీరు కూలంకషంగా ఇది కూడా అర్థం చేసుకోండి మిత్రులారా. ఈ వార్త మొత్తం చదువుతా నేను, మీకు అర్థం కావాలి, విషయం తెలుసుకోవాలి కాబట్టి ఈ వార్త మొత్తం చదువుతా, మీరు తెలుసుకోండి. కరెంటు విషయంలో ఏం జరిగింది, ఎక్కడ పొరపాటు జరిగింది, ఏ విధంగా జరిగింది, అసలు పొరపాట్లు జరిగే ఆస్కారం ఉందా, అవినీతి జరిగేటువంటి ఆస్కారం ఉందా, ఇప్పుడు ఈ కమిషన్ల పేరు మీద, ఈ కథ పేరు మీద దేనికి కాలయాపన చేస్తూ ఉన్నారు, ఏ విధంగా కాలయాపన చేస్తూ ఉన్నారు, దేనికోసం, ఏది మర్పించడం కోసము ఈ నోటీసులు గీటీసులు వ్యవహారం వచ్చింది అనేది మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. జర్ర అర్థం చేసుకునడానికి జర్ర కొంచెం ప్రయత్నించండి. బురద జల్లడానికే కమిషన్, విచారణ లేకుండానే తీర్పిస్తారా? విద్యుత్పై విచారణ కమిషన్కు కేసీఆర్ లేఖ. జస్టిస్ నరసింహారెడ్డిపై తీవ్ర విమర్శలు, నిబంధనలపై అవగాహన లేదంటూ ఆగ్రహం, ప్రెస్ మీట్లు పెట్టి విమర్శించడం పైన మండిపాటు. ఈఆర్సీ ఓకే చెప్పాక విచారణ కమిషన్ చట్టవిరుద్ధం, సమగ్ర పరిశీలన లేకుండానే ఇష్టరీతిగా ఆరోపణల. జస్టిస్ నరసింహారెడ్డికి ఎంక్వైరీ చేసే అర్హత లేదు, గత ప్రభుత్వంపై బురద జల్లడమే ఈ విచారణ. 12 పేజీల లేఖలో కమిషన్పై కేసీఆర్ విమర్శలు. దామరచర్ల ప్లాంటు, అదే యాదాద్రి ప్లాంటు, ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోళ్లపైన కూలంకషంగా వివరించిన కేసీఆర్. ఒకసారి ఇదంతా మీకోసం నేను చదివి వినిపిస్తా, దయచేసి అర్థం చేసుకోవాల్సినటువంటి ప్రయత్నం చేయండి. విద్యుత్ కొనుగోళ్లపైన కాంగ్రెస్ సర్కారు చేస్తున్న ఆరోపణలకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. విచారణకు హాజరు కావాలంటూ కమిషన్ ఇచ్చినటువంటి నోటీసుపై తీవ్రంగా స్పందించారు. కమిషన్ తీరుపైన తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేశారు. రాష్ట్రంలో గతంలో విద్యుత్ పరిస్థితులు, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు, ఛత్తీస్గఢ్ నుంచి కొనుగోళ్లపైన సువివరంగా కమిషన్కు లేఖ రాశారు. ప్రత్యేకంగా జస్టిస్ నరసింహారెడ్డి వ్యవహరిస్తున్న తీరుపైన కేసీఆర్ తన లేఖలో పదే పదే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన ఆ పదవి నుంచి తప్పుకోవాలని, ఆ బాధ్యత నుంచి తప్పుకోవాలని డిమాండ్ చేశారు. ఒకసారి ఈ మొత్తాన్ని మీకు చదివి వినిపిస్తా. విద్యుత్ కొనుగోళ్లు, పవర్ ప్రాజెక్టుల నిర్మాణంలో అవకతవకలు జరిగాయంటూ కమిషన్ పంపినటువంటి నోటీసులపైన మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ స్పందించారు. న్యాయ ప్రాధికార సంస్థలైన ఈఆర్సీ ఆమోద ముద్ర వేసిన ఒప్పందం మీద కమిషన్ వేసి విచారణ జరపడం విరుద్ధమన్నారు. గత ప్రభుత్వంపై ఉద్దేశపూర్వకంగా చేస్తున్న ఆరోపణలకు న్యాయ నిపుణులైన వ్యక్తులు ఒత్తాసు పలకడం సరికాదని కేసీఆర్ అన్నారు. ఈ మేరకు ఆయన జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్కు 12 పేజీల లేఖ రాశారు. ఆయన వ్యవహరిస్తున్న తీరును తప్పుపట్టారు. ఎలాగైనా అప్పటి తెలంగాణ ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పుపట్టాలనే ఉద్దేశంతోనే విచారణ జరుగుతోందన్నారు. న్యాయ ప్రాధికార సంస్థలైన ఈఆర్సీలు అన్ని రకాలుగా పరిశీలించి చేసినటువంటి ఆమోదాలపైన విచారణ జరపాలన్న ఆలోచన దురదృష్టకరమని కేసీఆర్ అభిప్రాయపడ్డారు. ఎలక్ట్రిసిటీ యాక్ట్ 2003లోని సెక్షన్ 64/5 ప్రకారము విద్యుత్ కొనుగోలు అంశం పైన అధికారము కేవలం రాష్ట్ర ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్లకే ఉంటుందన్నారు. కానీ న్యాయ నిపుణులైన నరసింహారెడ్డి చట్టాల్లో పొందుపరచబడిన పొందుపరచబడి ఉన్న అంశాలను కనీస పరిగణలోకి తీసుకోకుండా ఉద్దేశపూర్వకంగా పక్షపాత ధోరణితో కామెంట్లు చేయడం సరికాదన్నారు. అందుకే ఈ విచారణ కొనసాగించే అర్హత ఆయన కోల్పోయారని కేసీఆర్ అభిప్రాయపడ్డారు. విచారణ పూర్తి కాకముందే ఏకపక్షంగా వ్యాఖ్యానాలు చెప్పడం సరికాదని హితవు పలికారు. నిష్పాక్షికత లేని కమిషన్ ముందు హాజరై ఏం చెప్పినా ప్రయోజనం ఉన్నట్టుగా కనిపించడం లేదన్నారు. విచారణ పూర్తి కాకుండానే తీర్పు ఇచ్చినట్టుగా నరసింహారెడ్డి తీరు ఉందని కేసీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వాస్తవాలను పరిగణలోకి తీసుకోకుండా ఏకపక్షంగా దురుద్దేశపూర్వకంగా వ్యవహరిస్తున్నటువంటి జస్టిస్ నరసింహారెడ్డి ఎంక్వైరీ కమిషన్ నుంచి తప్పుకోవాలని డిమాండ్ చేశారు. ఒకసారి సో ఈయన వ్యవహారం ఎట్లా ఉందనేది ఇక్కడ చూడండి. ఆయన ఎంక్వైరీ కమిషన్ నుంచి తప్పుకోవాలని కేసీఆర్ డిమాండ్ చేశారు. ఇక 2014 చరిత్ర ఇది ఒక్కసారి మనం జర్ర కొంచెము అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. 2014కు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, 10 ఏళ్ల తెలంగాణ సాధించిన ప్రగతికి సంబంధించిన అంశాలను అందులో వివరించారు. గ్రామీణ ప్రాంతాల్లో రోజుకు 6 గంటలు మాత్రమే 3 ఫేజ్ కరెంట్ ఇచ్చే పరిస్థితి నుంచి 24 గంటలు ఇచ్చే స్థాయికి తీసుకొచ్చామన్నారు. అందరికీ ఇప్పుడు చూసేటువంటి మిత్రులందరికీ కూడా వ్యవసాయం ఉంటే 2014 కంటే ముందు మనకి ఎన్ని గంటల కరెంట్ వస్తూ ఉండే? 6 గంటలు 3 ఫేజ్ కరెంట్ ఇద్దరు, అది కూడా 3 గంటలు ఒకసారి, 3 గంటలు ఒకసారి ఇద్దరు, ఇట్లా విడతల వారీగా ఇచ్చేవాళ్ళు. ఇస్తే ఒక ఫస్ట్ వచ్చినప్పుడు కరెంట్ వచ్చినప్పుడు పారినటువంటి మడే మళ్ళా మళ్ళా వారుతూ ఉండే. ఈ నుంచి కాలువల ఆడదాకా పోయే లోపల కరెంటు పోతూ ఉండే, వచ్చి సాలసాలని కరెంటు, డిమ్ము కరెంటు వస్తుండే, ఆ మోటార్లు స్టార్టర్లు కాలిపోతుండే. ఎంత ఇబ్బందులు పడదామో, ఎంత తిప్పలు పడదామో అంత తిప్పలు పడదాం మనం అప్పుడు, అంత తిప్పలు పడేవాళ్ళం. సో ఇన్ని తిప్పలు పడి కేవలం 6 గంటలు 3 ఫేజ్ కరెంట్ వచ్చేది. అలాంటి 6 గంటల 3 ఫేజ్ కరెంట్ నుంచి 24 గంటల 3 ఫేజ్ కరెంటుకి, అంటే ఎప్పుడు పోయి మోటార్ పెట్టుకున్నా నడిచేటువంటి విధంగా ఆ కరెంటుకి వచ్చింది. సో హైదరాబాద్లోనూ తీవ్రమైన కరెంటు కోతలు ఉండేవని పరిశ్రమలకు పవర్ హాలిడేలు కూడా ప్రకటించే సందర్భాలు ఉన్నాయని చెప్పుకొచ్చారు. తమ ప్రభుత్వం రాగానే విద్యుత్ సమస్య తీర్చడం పైనే ప్రధానంగా ఫోకస్ పెట్టిందన్నారు. అయితే విభజన చట్టం ప్రకారం మనకు కేటాయించిన 53.89% విద్యుత్తు విషయంలోనూ మనకు అన్యాయం జరిగిందని, అయినా తాము అనతి కాలంలోనే సమస్యను పరిష్కరించామని చెప్పారు. 2014 నాటికి తెలంగాణకు 2700 మెగావాట్ల విద్యుత్ కొరత ఉంది. అంటే అప్పుడు మనం వాడేదానికంటే మనకు 2700 మెగావాట్ల విద్యుత్తు తక్కువ ఉంది. సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తా మీకు అర్థమయ్యేటట్టుగా. సపోజ్ మనకు 1000 రూపాయలు అవసరం ఉంటే కేవలం మన కాడ 700 రూపాయలే ఉన్నాయన్నమాట. ఇంకా 300 రూపాయలు మనము అప్పు తెచ్చుకోవాలి. సో అట్లనే మనకు మొత్తము కావాల్సినటువంటి విద్యుత్తులో 10,000 మెగావాట్ల విద్యుత్ కావాల్సి ఉంటే మనకు అప్పటికి 7,700 ఉన్నది, మిగతా 2,700 మెగావాట్ల విద్యుత్తు లేదు. అంటే దానికి తక్కువగా ఉన్నది, అవసరాలకు సరిపడలేదు. దానికోసం అప్పుడు ఏం చేసిండు కేసీఆర్ ఈ విధంగా 2014 నాటికి 2700 మెగావాట్ల విద్యుత్ కొనుగోలు, విద్యుత్ కొరత ఉందన్నారు. విభజన చట్టం ప్రకారం రావాల్సిన విద్యుత్తును ఏపీ ఎగ్గొట్టడంతో 1500 మెగావాట్లు గ్యాస్ ఆధారిత విద్యుత్ ఆగిపోవడం వల్ల మరొక 900 యూనిట్ల మెగావాట్లు ఇలా ఇలా మొత్తం 2400 మెగావాట్లు కలిపి మొత్తంగా 5100 మెగావాట్లు కొరత ఏర్పడిందని కమిషన్ లేఖలో పేర్కొన్నారు. కమిషన్కు పంపినటువంటి లేఖలో పేర్కొన్నారు. మొత్తం మనకు కావాల్సింది ఇంత అయితే దాంతోపాటు 2700 మెగావాట్లు తక్కువనే ఉంటే ఇంకా దాంతోపాటు మనకు ఏమంటారు మూలిగా నక్క మీద వచ్చి తాటికాయ పడ్డట్టు మనకు ఏపీ నుంచి రావాల్సినటువంటి 1500 మెగావాట్లు రాలే, అవి కూడా కోత పడ్డది. దాని తర్వాత 900 యూనిట్లు ఏది ఈ గ్యాస్ ఆధారిత విద్యుత్తు కూడా ఒక 900 యూనిట్లు లోటు ఏర్పడ్డది. ఇలా మొత్తం కలుపుకుంటే ఇది ఒక 2400, అదొక 2700, ఇది ఒక 2400, మొత్తం 5100 మెగావాట్ల విద్యుత్ కొరతతోటి తెలంగాణ రాష్ట్రం వచ్చింది మనకు. ఏది 2014లో మొత్తం మనకు కావాల్సిన 100 రూపాయలల్లా 50 రూపాయలు కూడా చక్కగా లేవు, ఇంకా 50 రూపాయలు అప్పు తెచ్చుకోవాలి. సో కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనం తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. మనకు చట్ట ప్రకారం, ఆ చట్ట ప్రకారం మనకు రావాల్సినటువంటి ఈ కరెంటును కూడా ఏపీ అప్పుడు ఇయ్యలే. ఇదే చంద్రబాబు నాయుడు అప్పుడు అక్కడ ఉండే. మనకు రకరకాలుగా మనకి ఇబ్బంది. ఇట్లా రాష్ట్రం ఏర్పడంగానే మన తెలంగాణలో ఉన్నటువంటి 7 మండలాలు తీసుకుపోయి ఏపీలో కలుపుకున్నాడు ఒక ఆర్డినెన్స్ తెచ్చి. సో ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు చేసిండు అప్పుడు. సో ఇట్లా చేసి ఈ విధంగా ఇబ్బంది పెట్టిరు. రాష్ట్రం ఆవిర్భవించినప్పుడు స్థాపిత విద్యుత్తు 7778 మెగావాట్లు ఉండే. ఆ తర్వాత అది 20,000 మెగావాట్లకు పెంచామన్నారు. 2014లో తలసరి విద్యుత్ వినియోగము 1196 యూనిట్లకు చేరిందని ఆ కేసీఆర్ లేఖలో పేర్కొన్నారు. ఇది తలసరి విద్యుత్ అంటే ఒక్కొక్క మనిషికి 1196 యూనిట్లు వినియోగం విద్యుత్తు ఉండే. అది ఇప్పుడు ఎంత అయింది మనకు 2349 యూనిట్లు అయింది. అంటే దాదాపు 100% పెరిగింది, రెండింతలు అయింది. అప్పుడు 1100 ఉంటే ఇప్పుడు 2400 అయింది, రెండింతలు అయింది. అది చేరిందని కేసీఆర్ లేఖలో గుర్తు చేశారు. ఇందుకు అప్పటి తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన విద్యుత్ సంస్కరణలు అమలు చేసినటువంటి ప్రణాళికలే కారణమని వివరించారు. ఇక ఛత్తీస్గఢ్ విద్యుత్ పైన రాద్ధాంతం, అసలు వీళ్ళు ఏం రాద్ధాంతం చేస్తా ఉన్నారో ఇక్కడ చూడండి. ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోళ్ల పైన వచ్చినటువంటి ఆరోపణలకు కేసీఆర్ తన లేఖలో సువివరంగా వివరించారు. 2014లో అప్పటి టీడీపీ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి దీనిపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఈఆర్సీకి ఫిర్యాదు చేసిండు. ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఇదే రేవంత్ రెడ్డి ఆ రోజు ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు ఒప్పందం జరుగుతున్నప్పుడు సేమ్ ఇట్లా ఇందులో అవకతవకలు జరిగినాయి, ఇందులో అక్రమాలు జరిగినాయి, ఇందులో అవినీతి జరిగింది అని చెప్పేసి ఆయన ఈఆర్సీకి పోయి ఫిర్యాదు చేసిండు. ఫిర్యాదు చేస్తే ఏం జరిగిందో చూడండి. వాటిని ఈఆర్సీ పరిగణలోకి తీసుకొని పరిగణలోని తీసుకోలేదని కొనుగోలుకు అనుమతి ఇచ్చిందని తెలిపారు. ఇంకా అనుమానాలు ఉంటే ఆనాడే రేవంత్ రెడ్డి సుప్రీంకోర్టుకు వెళ్లే అవకాశం ఉందని, కానీ అవకతవకలు లేవు కాబట్టి ఆయన వెళ్ళలేదన్నారు. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యాక దురుద్దేశపూర్వకంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు కేసీఆర్. ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ సంస్థలు ఇచ్చిన తీర్పులపైన ఎంక్వైరీ చేయకూడదన్న ఇంగితం లేకుండా ఎంక్వైరీ కమిషన్ వేయడాన్ని ఆయన తప్పుపట్టారు. ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు ఒప్పందం పైన కమిషన్ చైర్మన్ జస్టిస్ నరసింహారెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండించారు. ఎంఓయూలో ఎంఓయూలో అన్ని అంశాలు సవివరంగా ఉన్నా వాటి గురించి అవాస్తవాలు మాట్లాడారన్నారు. ఛత్తీస్గఢ్ నుంచి 1000 మెగావాట్ల విద్యుత్ కొనుగోలు చేసేందుకు 2014 నవంబర్ 3న రాయ్పూర్లో ఎంఓయు కుదిరిందని కేసీఆర్ తన లేఖలో పేర్కొన్నారు. ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణకు విద్యుత్ సప్లై చేసేందుకు డెడికేటెడ్ కారిడార్ అవసరం. అదే సమయంలో కేంద్ర ప్రభుత్వ సంస్థ Power Grid Corporation of India Limited Maharashtra Wardha నుంచి డిచ్పల్లి వరకు లైన్ నిర్మాణం మొదలుపెట్టింది. తెలంగాణకు కారిడార్ కోసం తప్పనిసరి పరిస్థితుల్లో పీజీసీఐఎల్తో ఒప్పందం చేసుకోవాల్సి వచ్చిందని కేసీఆర్ లేఖలో పేర్కొన్నారు. ఛత్తీస్గఢ్తో తెలంగాణ ప్రభుత్వం పర్చేస్ అగ్రిమెంట్ చేసుకున్న సంవత్సరమే తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలు కూడా టెండర్ పద్ధతిలో పీపీఏ చేసుకున్నాయన్నారు. తమిళనాడు యూనిట్ ఒక 4 రూపాయల 49 పైసలు చెల్లించగా కర్ణాటక 4 రూపాయల 33 పైసలు చెల్లించదని తెలిపారు. కానీ తెలంగాణ 3 రూపాయల 90 పైసలే, 3 రూపాయల 90 పైసలకే యూనిట్ కొనుగోలు చేసిందని కేసీఆర్ తన లేఖలో వివరించారు. ఇతర రాష్ట్రాల కంటే తక్కువ ధరకు విద్యుత్ కొనడం ఎలా తప్పవుతుందని ప్రశ్నించారు. బేసిక్గా ఇది ఏ విధంగా జరిగిందయ్యా అంటే, ఇప్పుడు వాళ్ళు వేసింది పీపీఏ, అంటే ఇప్పుడు ఇక్కడ G2G పద్ధతిలో ఈ పవర్ పర్చేస్ వ్యవహారం జరిగింది. పవర్ కొనుగోళ్ల ఒప్పందం అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్లస్ ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వం, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పందం చేసుకున్నాయి. ఇప్పుడు ఒకవేళ ఇలా కాకుండా అవినీతి ఎప్పుడు జరుగుతుంది అంటే, ఈ G2G పద్ధతిలో కాకుండా ఇప్పుడు ఒక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఒక ప్రైవేటు వ్యక్తికి, ఈ ప్రైవేటు వ్యక్తికి ఒక అప్పచెప్పి, బాబు నువ్వు మేము టెండర్లు వేస్తున్నాము, మాకు కరెంటు కావాలి, మీరు వేరే దగ్గర నుంచి తీసుకొస్తారా ఎట్లా తీసుకొస్తారో తెలియదు, మాకు కరెంటు కావాలి, మీరు టెండర్లు వేయండి అంటే ఒక ప్రైవేట్ సంస్థకు కానీ ప్రైవేట్ వ్యక్తికి కానీ మనం అప్పచెప్తే, ఆ ప్రైవేట్ సంస్థ ఛత్తీస్గఢ్తో ఒప్పందాలు చేసుకుంటే, ఒకవేళ ఇందులో కనుక ఈ ప్రైవేట్ వాడు మధ్యలో ఉంటాడు కాబట్టి ఇక్కడ నుంచి వీళ్ళకు లాభం చేకూర్చే విధంగా టెండర్లలో అవకతవకలు జరిగితే ఇప్పుడు ఈయనకు తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు లంచాల రూపంలో ఏదో ఒక విధంగా లాభం చేకూరుతుంది. కానీ ఇప్పుడు వీళ్ళు లేరు మధ్యలో, వీళ్ళు ఎవరు లేరు అసలు, వీళ్ళు లేనే లేరు ఇందులో, వీళ్ళంటూ లేరు ఈడ, ఇది లేదు. కేవలం ప్రభుత్వం నుంచి ప్రభుత్వమే ఒప్పందాలు చేసుకుంది. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్ర ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు ఒప్పందం చేసుకున్నప్పుడు అక్కడ అవినీతికి ఆస్కారం ఉండదు. ఎందుకు ఉండదు అంటే మధ్యలో ఇంకొక వ్యక్తి ఉండడు. ఏం లాభం చేకూరినా ఏమైనా బాబు ఈ మీకు మేము తక్కువ అమ్ముతాం, మీ ప్రభుత్వానికి మీ ప్రభుత్వం మా ప్రభుత్వం లంచం ఇవ్వండి అన్నట్టు ఉండదు వ్యవహారం అట్లా. సో కాబట్టి అసలు ఆస్కారమే లేదు. ప్రపంచంలోనే అతి పారదర్శకత ఉన్నటువంటి ఒప్పందాలలో G2G విధానం ఒకటి. ఈ విషయాన్ని తెలుసుకోవాలి చాలామంది.
ప్రపంచంలోనే అత్యంత పారదర్శకత అంటే అత్యంత విశ్వసనీయత ఉన్నటువంటి ఒప్పందాలు ఈ ఎంఓయూలు ఏవైతే ఉంటాయో ఆ ఎంఓయూలలో ఒకటి G2G విధానం, ప్రభుత్వం టు ప్రభుత్వం చేసుకున్నటువంటి ఒప్పందం, ప్రభుత్వం టు ప్రభుత్వ రంగం చేసుకున్నటువంటి ఒప్పందం. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రభుత్వం ఒకవేళ లంచం ఇవ్వాలనుకుంటే అది ప్రభుత్వ రంగ సంస్థకు పోతుంది. సో కాబట్టి లంచాలు అనేటువంటి ఆస్కారమే ఉండదు, అవకాశమే ఉండదు, ఏమున్నా లెక్కల ప్రకారమే జరుగుతుంది. సో కాబట్టి ఇట్లా G2G విధానం ప్రకారం ఛత్తీస్గఢ్లో కొన్నారు. అప్పుడే కర్ణాటక, మహారాష్ట్ర కొనుగోలు చేస్తే 4 రూపాయల పైచీలకు ఎంత? ఇగో 4 రూపాయల 49, 4 రూపాయల 49, 4 రూపాయల 33. ఇగో 4 రూపాయల 49 పైసలకేమో తమిళనాడు ప్రభుత్వం కొనుగోలు చేసింది ఇదే ఛత్తీస్గఢ్ నుంచి. ఇక కర్ణాటక రాష్ట్రం, ఇదే కర్ణాటక రాష్ట్రము 4 రూపాయల 33 పైసలకు తీసుకున్నది ఇది. మన తెలంగాణ రాష్ట్రం మాత్రము కేవలం 3 రూపాయల ఎన్ని పైసలు? 3 రూపాయల 90 పైసలకు కొనుగోలు చేసింది. ఇప్పుడు వీళ్ళకి లేని అభ్యంతరం వీళ్ళకి మాత్రమే వచ్చింది. అందరికంటే మనం తక్కువ కొనుగోలు చేసినాం, ఇంకా తక్కువ కొనుగోలు చేసినాం మనం మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే. కానీ ఇందులో అవకతవకలు జరిగినాయని ఇప్పుడు వీళ్ళు అంటే ఈగలు వీకేటువంటి కార్యక్రమం ఏదో ఒక విధంగా ఇవన్నీ చెప్పుకుంటూ పోతే జనాలు 6 గ్యారంటీలు మర్చిపోతారు, రుణమాఫీ మర్చిపోతారు, రైతు భరోసా మర్చిపోతారు, అన్నీ మర్చిపోతారు. అవి మర్చిపోతారు కాబట్టి ఇట్లాంటి కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఇది పవర్ పర్చేస్ సంబంధించినటువంటి వ్యవహారం. ఇక Yadadri thermal plant దామరచర్లలోనే ఎందుకు పెట్టాల్సి వచ్చిందన్న కమిషన్ ప్రశ్నకు సైతం కేసీఆర్ ధీటుగా సమాధానం ఇచ్చారు. ఒక విద్యుత్ కేంద్రాన్ని స్థాపించే క్రమంలో ఒక రాష్ట్ర ప్రభుత్వం అనేక విషయాలను పరిగణలోకి తీసుకుంటుందని కమిషన్కి గుర్తు చేశారు కేసీఆర్. తెలంగాణలో అప్పటికే ఉన్న విద్యుత్ కేంద్రాలన్నీ గోదావరి నది పరివాహక ప్రాంతంలోనే ఉన్నాయి. కొత్తగూడెంలోని కేటీపీసీ కావచ్చు, జైపూర్లోని సింగరేణి ప్లాంట్ కావచ్చు, రామగుండం ఎన్టీపీసీ అన్ని గోదావరి నది తీర ప్రాంతాల్లోనే ఉన్నాయి. దక్షిణ తెలంగాణ అయినటువంటి నల్లగొండ, రంగారెడ్డి, మహబూబ్నగర్ ప్రాంతంలో ఒక్క భారీ విద్యుత్ కేంద్రం కూడా లేదు. ఒక విద్యుత్ కేంద్రం నిర్మాణం అంటే కేవలం విద్యుత్ కొనుగోలు కోసం మాత్రమే కాదు, ఆ ప్లాంట్ నిర్మాణం వల్ల ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో పెరిగేటువంటి ఆర్థిక కార్యకలాపాలు కూడా లెక్కలోకి వస్తాయని కేసీఆర్ తెలిపారు. వెనుకబడినటువంటి ప్రాంతము, ఎక్కువ స్థలం అందుబాటులో ఉండడంతో నల్లగొండలోని దామరచర్లను ఎంపిక చేసినట్లుగా వివరించారు. మరికొన్ని వ్యూహాత్మక కారణాలను కూడా కేసీఆర్ కమిషన్ కు వివరించారు. థర్మల్ ప్లాంట్ ఏర్పాటు చేసుకున్న తర్వాత దానికి బొగ్గు కేటాయించాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వమేనని, ఒకవేళ ఏదైనా కారణాల వల్ల బొగ్గు కొరత ఏర్పడినా కేంద్రం బొగ్గు కేటాయించకపోయినా రాష్ట్రంలో విద్యుత్ సంక్షోభం తలెత్తుతుందన్నారు. అయితే దామరచర్లకు అందుబాటులో ఉన్న కృష్ణపట్నం కానీ మచిలీపట్నం ఓడరేవులున్నాయి. అత్యవసర పరిస్థితుల్లో ఆ పోర్ట్ల నుంచి బొగ్గు దిగుమతి చేసుకున్నటువంటి అవకాశం ఉంటుంది. సో అంతేకాదు, దామరచర్ల జాతీయ రహదారికి రైల్వే లైన్కి సమీపంలో ఉంది. దీనికి తోడుగా కృష్ణానది తీరం కూడా ఉన్నది. టెయిల్ పాండ్ కావలసినన్ని నీళ్లు ఎప్పటికప్పుడు అందుబాటుతాయి. సో 4000 మెగావాట్ల భారీ థర్మల్ ప్లాంట్ కావున భారీ ఎత్తున ఫ్లై యాష్ విడుదలవుతుంది. దీనివల్ల వాడుకునేందుకు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఇదొక అడ్వాంటేజ్గా అప్పటి ప్రభుత్వం ఆలోచించిందని కేసీఆర్ వివరించిండు. ఈ కమిషన్ ఎంత తలతిక్క కమిషన్ అంటే, ఇప్పుడు నువ్వు ఆడ గనులు లేవు ఏం లేవు, గాడెందుకు కట్టినావు దామరచర్ల అంటే? థర్మల్ ప్లాంట్ అంటే బొగ్గు గనులు కావాలి, బొగ్గు ఉండాలి. థర్మల్ ప్లాంటు ఎందుకు ఆడ దామరచర్ల నల్గొండలో ఎందుకు పెట్టినావు, దేనికోసం పెట్టినావు, ఆడ నీకు ఏమైనా భూములు ఉన్నాయా, లేకపోతే ఇంకేమైనా ఉందా ఆడ, ఇట్లాంటి కార్యక్రమాలు అన్ని క్వశ్చన్లు వేసారు. ఏదైనా ఒక అభివృద్ధి కార్యక్రమం కావచ్చు, ఒక సంస్థ కావచ్చు, పెద్ద నిర్మాణం కావచ్చు, పెట్టినప్పుడు ఒకటే ప్రాంతంలో అన్ని పెట్టుకుంటూ పోతే 100% ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా ప్రాంతాలు ఏవైతే నిర్లక్ష్యానికి గురవుతా ఉన్నాయో, ఏవైతే వెనుకబాటుతనానికి గురవుతా ఉన్నాయో ఆ రాష్ట్రాలన్నీ కూడా వ్యతిరేకతని వస్తాయి. ఆ జిల్లాల నుంచి వ్యతిరేకత వస్తుంది. ఇప్పుడు మనం ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ మాట్లాడతాం. ఇప్పుడు ఉత్తర తెలంగాణలో మొత్తం కేసీఆర్ ఉంటాడు, కేటీఆర్ ఉంటాడు, హరీష్ రావు ఉంటారు, మిగతా అగ్రనాయకులు మొత్తం అటు సైడ్ ఉంటారు. దక్షిణ తెలంగాణ ప్రాంతంలో బీఆర్ఎస్లో పెద్దగా బలవంతమైనటువంటి నాయకులు ఎవరు లేరు. ఒక జగదీష్ రెడ్డి లాంటి వాళ్ళు, నిరంజన్ రెడ్డి లాంటి వాళ్ళు తప్ప పెద్దగా పెద్ద పెద్ద నాయకులు లేరు. సో కాబట్టి ఇప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకత్వం మీద ఒత్తిడి వస్తుంది. ఎందుకు అన్ని అటే పోతున్నాయి, మనకేం రావా, మనకేం దేరా అనేటువంటి ఒత్తిళ్ళు వస్తాయి. సో ఇవన్నిటిని ఒక ప్రభుత్వ అధినేతగా ఆ రాష్ట్రానికి ఉన్నటువంటి ఆ రోజు పెద్దగా మనము నల్గొండ ప్రాంతంలో కూడా పెడితే నల్గొండలో కూడా కొంత థర్మల్ ప్లాంట్ ఏర్పాటు చేయడం వల్ల బొగ్గు మనకు వస్తుంది ఇక్కడ నుంచి. కానీ ఒకవేళ బొగ్గు మనకు కొరత ఏర్పడ్డప్పుడు కేంద్ర ప్రభుత్వం మనకి ఇయ్యనప్పుడు దిగుమతి చేసుకోవడానికి కూడా అటు కృష్ణపట్నం బీచ్ కానీ లేదనుకుంటే పోర్టు కానీ, ఇటు మచిలీపట్నం పోర్టు కానీ దగ్గరలో ఉంటాయి. దాంతోపాటు నేషనల్ హైవే దగ్గరగా ఉంది, ఇటు రైల్వే లైన్లు కూడా దగ్గరగా ఉన్నాయి. దాంతోపాటు ఆ బొగ్గు అంటే కరెంటు ఉత్పత్తి చేయంగా మిగిలినటువంటి బొగ్గును తీసుకుపోయి కరెంటు ఉత్పత్తి చేస్తే ఆ వేస్టేజ్ అయితే ఫ్లై యాష్ వస్తుందో ఆ ఫ్లై యాష్ వాడుకోవడానికి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆ సిమెంట్ ఫ్యాక్టరీలు కూడా ఉంటాయి. కాబట్టి ఇదంతా ఇన్ని కోణం నేపథ్యంలో ఇదంతా ఓన్లీ పవర్ ఉత్పత్తి ఇది మాత్రమే కాకుండా అక్కడ ఆ పెద్ద ప్లాంట్ ఏర్పాటు చేయడం వల్ల 4000 మెగావాట్ల భారీ ప్లాంట్ ఏర్పాటు చేయడం వల్ల అటు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో భూముల విలువ పెరుగుతాయి, పేదలు కొంత బలం ఏమంటారు జర కొంత లక్షాధికారులు అవుతారు, కొంత వాళ్ళకు ధైర్యం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంలో ఇన్ని కోణాల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అక్కడ తీసుకుంది. దాని మీద కూడా నువ్వు ఈకలు పీకడం అనేది కరెక్ట్ కాదు అనేది వాళ్ళు చెప్పినటువంటి వ్యవహారం, కేసీఆర్ లేఖలో వివరించినటువంటి వ్యవహారం. సో కాబట్టి దీని మీద కూడా ఈకలు పీకేటువంటి కార్యక్రమం. ఇంకా మరొక అంశం, బిహెచ్ఎల్కు ఇవ్వడం తప్పేనా? ఇంకా ఎట్లా ఉందంటే మీరు టెండర్లు ఎందుకు వేయలేదు, బిహెచ్ఎల్కి ఎందుకు ఇచ్చిర్రు? బిహెచ్ఎల్కి ఇస్తే బిహెచ్ఎల్ ఏంది? అదొక ప్రభుత్వ రంగ సంస్థ, అదొక ప్రభుత్వ రంగ సంస్థ. ఆ ప్రభుత్వ రంగ సంస్థకి ఇస్తే అక్కడ అవినీతి ఎట్లయితుంది? ఇవాళ ఈవీఎంల తయారీకి మొత్తం కూడా అదే ప్రభుత్వ రంగ సంస్థకి ఇచ్చినారు.
అందులో అవినీతి అవుతుందా? సో కాబట్టి అసలు ఎంత తలతిక్కమైనటువంటి ప్రశ్నలు ఉన్నాయంటే ఇందులో కమిషన్కి ఇవన్నీ ఒక ప్రజలను మభ్యపెట్టాలి, ఏదో ఒక విధంగా ఈకలు వీకాలి. కోడిగుడ్డు మీద ఈకలు వీకడం సాధ్యమవుతుందా? సేమ్ ఇది అంతే అన్నమాట. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ భారత నవరత్నాల్లోని ఒకటైనటువంటి బిహెచ్ఈఎల్ స్వయంగా యాదాద్రి థర్మల్ ప్లాంట్ ప్రాజెక్టు నిర్మించిందని, ఈ విషయంలో తప్పుపడితే ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థను తప్పుపట్టడం అవుతుందని కేసీఆర్ గుర్తు చేశారు. 2014 నాటి పరిస్థితి కారణంగా భద్రాద్రి సబ్ క్రిటికల్ థర్మల్ విద్యుత్ కేంద్రాన్ని అప్పటి ప్రభుత్వం ప్రారంభించింది. అప్పటికే దేశంలో 90% సబ్ క్రిటికల్ పవర్ ప్లాంట్లే ఉన్నాయి. అయితే తాము మాత్రమే సబ్ క్రిటికల్ ప్లాంట్ పెట్టినట్టు దురుద్దేశపూర్వకంగా రేవంత్ సర్కారు మాట్లాడడం సరికాదని కేసీఆర్ అన్నారు. భద్రాద్రి సబ్ క్రిటికల్ ప్లాంట్ వల్ల పడే అదనపు బొగ్గు భారాన్ని తెలంగాణ జెన్కో ముందే అంచనా వేసిందని, దానిపైన చర్చించి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ లో 400 కోట్లు తగ్గించారని అన్నారు. భద్రాద్రి ప్లాంట్ నిర్మాణంలో ఆలస్యం జరిగిందంటూ జస్టిస్ నరసింహారెడ్డి మాట్లాడిన మాటలకు కౌంటర్ ఇచ్చారు. ఎన్జిటి స్టే ఆర్డర్ను కరోనా వల్ల కలిగినటువంటి అంతరాయాన్ని ఎందుకు పరిగణలోకి తీసుకోరని ప్రశ్నించారు. ఒక విద్యుత్ కేంద్రాన్ని ఒక ప్రభుత్వ రంగ సంస్థకు అప్పగిస్తున్నప్పుడు నామినేషన్ పద్ధతిలో, టెండర్ పద్ధతిలో ఇవ్వవచ్చన్నారు. అయితే దేశంలో అనేక కేంద్ర సంస్థలు, జెన్కో సంస్థలు, ఎన్టీపీసీ సంస్థలు, చివరకు ప్రైవేటు కంపెనీలు కూడా నామినేషన్ పద్ధతిపైనే బిహెచ్ఎల్కి పనులు అప్పగించారని కేసీఆర్ గుర్తు చేశారు. దేశంలోనే నవరత్న కంపెనీల్లో ఒకటైనటువంటి బిహెచ్ఎల్కి యాదాద్రి థర్మల్ ప్లాంటు నిర్మాణం పనులు అప్పగించడాన్ని కూడా తప్పుపట్టడము సరికాదని చెప్పేసి కేసీఆర్ ఇంత సుస్పష్టంగా తన లేఖలో పేర్కొన్నాడు. ఇందులో మీకు ఏమన్నా తప్పున్నట్టుగా అనిపిస్తుంది? కావాలంటే మీరు ఇప్పుడు అంత సోషల్ మీడియాలో అన్ని గ్రూపులలో కేసీఆర్ రాసిన 12 పేజీల లేఖ ఉన్నది. ఆ 12 పేజీల లేఖని యాసగా మొత్తం చదవండి. మీరు చదివితే మీకు ఇంకా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇంకా క్లియర్ కట్గా, ఇంకా కూలంకషంగా ఎట్టెట్ట ఏమేమి జరిగిందనేది కూడా అర్థమవుతుంది. కాబట్టి ఇది కొంచెం టఫ్ సబ్జెక్ట్, కొంత క్లిష్టమైనటువంటి విషయం, ఇదంతా ఈజీగా అర్థం కాదు. కొంత అర్థం చేసుకొని మనకు మన చుట్టుపక్కల ఉన్నటువంటి చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా మన మీదనే ఉంది. సో ఈ విధంగా ఇట్లా ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పుడు వార్త ఈ విధంగా ఉంది కదా, ఇక మిగతా పత్రికలు చూడండి ఎట్లా ఎట్లా ఉందో. ఇక చూడు, ఇగో ఎట్లా రాసిర్రు, విచారణ నుంచి తప్పుకోండి, మీరు ఆ అర్హతను కోల్పోయారు, నిష్పాక్షిత కథ కనపడతలేదు, జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్కు కేసీఆర్ ఘాటు లేఖ. ఇట్లా అంటే కొంత ఒక నెగిటివ్ యాంగిల్ వచ్చేటువంటి విధంగా. ఇగో ఇక్కడ కూడా చూడు, ఏదేది, ఇగో మీ కమిషన్ చట్ట విరుద్ధం, ఏబిఎన్ ఏం రాసింది చూసిరా. ఇగో ఇదైతే మరి ఇది ఇంకా అన్నం తిన్నాడు, ఇటు గడ్డి తింటాడు ఈ పేపరోడు. నేను విచారణకు రాను నువ్వే దిగిపో, నేను విచారణకు రాను నువ్వే దిగిపో కేసీఆర్ అన్నట్టు. Power commission chairman justice Narasimha Reddy పైన కేసీఆర్ ఎదురుదాడి. ఎదురు దాడి కాదు సన్నాసులారా, ఇది వాస్తవాలు చెప్తాను నేను ఎట్లనో.
ఇప్పుడు ఈయన ఎందుకింత అది చేస్తా ఉన్నాడంటే ఈ నరసింహారెడ్డి మీరు గుర్తుపెట్టుకో, జస్టిస్ నరసింహారెడ్డి, రేవంత్ రెడ్డి, రెడ్డి రెడ్డి కాబట్టి రెడ్డి, ఇదే కథ. దీనికోసమే ఈ సినిమా అంతా. నేను ఆయాలనే ప్రెస్ మీట్ పెట్టినప్పుడే అనుకున్నా, అమ్మ ఇది కథ ఏదో ఉందిరా, నరసింహారెడ్డి అంట కథ అంట. ఈయననేమో ప్రెస్ మీట్ పెడతాడు, ఈయన ఈ కమిషన్ల సభ్యులు ఉంటారు చూసినావా, మన తొలి వెలుగుకి ఇంటర్వ్యూలు ఇస్తారు, క్యూ న్యూస్కి ఇంటర్వ్యూలు ఇస్తారు, ఈ బిగ్ న్యూస్ వాడికి ఇంటర్వ్యూ, బిగ్ టీవీ వాడికి ఇంటర్వ్యూలు ఇస్తారు, V6 వాడికి ఇంటర్వ్యూలు ఇస్తారు. కమిషన్ సభ్యులు విచారణ చేస్తోళ్ళు, కేసీఆర్ దుర్మార్గం చేసిండు, అన్యాయం చేసిండు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఎంత కామెడీ చూడు. అంటే ఈయననేమో ప్రెస్ మీట్ పెడతాడు కదా, డైరెక్ట్ ఆయన అందరూ అన్ని ఛానళ్ళకి ఇంటర్వ్యూ ఇస్తే బాగుండదని ప్రెస్ మీట్ పెట్టి వన్ సైడెడ్గా మాట్లాడతాడు. ఈయన గురించే ఇగో గతంలో కేసీఆర్ మీద తిరగబడేటువంటి వ్యక్తులలో ఈయన కూడా ఒకరు. ఈయన ఏం మాట్లాడాడు ఒకసారి చూడండి మీరు. ఇగో
రెండోది నా అనుమానం, నా doubt and the honourable commission must explain. At a time when you are going deep into the subject, మీరు అసలు ఒక ఎంక్వైరీ చేపడుతున్నారు, ఒక విచారణ చేపడుతున్నారు. విచారణ దశలోనే ఇందుకు సంబంధించిన వ్యక్తుల యొక్క జీవితాల గురించి, వాళ్ళ నిర్ణయాల గురించి, వాళ్ళు నిర్ణయం తప్పు చేశారా ఒప్పు చేశారా ఇంకా మీరు నిర్ధారించలేదు. అసలు ఇంకా మీరు ఇన్ఫర్మేషన్ ని క్రోడీకరించే దశలోనే ఉన్నారు. పలు అభ్యర్థులకు, పలు సంఘాల వాళ్ళకి, పలువురు ఈ వివాదంలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ ఎఫిడవిట్ రూపంలో మరో రూపంలో కూడా సేకరిస్తున్నటువంటి ఈ దశలో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అవసరమా? దీన్ని బట్టి అంటే మీరు ఏం నిర్ధారిస్తారో, ఏం రిపోర్ట్ ఇస్తారో, ఆ రిపోర్ట్లో ఏముంటుందో ఇప్పుడే గెస్ పెట్టవచ్చు. ఇప్పుడే రిపోర్ట్, కమిషన్ రిపోర్ట్ ఏం రాబోతుంది అనేది రాసి పెట్టొచ్చు. అంత ప్రెజుడిషియల్ గా ఎట్లా ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారండి? మీరు ఒక జ్యుడిషియల్ ఆఫీసర్, ఒక జ్యుడిషియల్ కమిషన్, ఒక retired chief justice of high court, మీకు ఇంత యావ ఎందుకు, ఇంత పిచ్చి ఎందుకు? పత్రికలలో మీ పేరు ప్రస్ఫుటంగా రావాలి, ప్రముఖంగా రావాలి. దీనివల్ల, ఈ వార్త వల్ల ఒనగూరిన ప్రజా ప్రయోజనం ఏంది?
అర్థమైందా? ఆయన ఏం తీర్పిస్తాడో ఆ కమిషను ఈ విచారణ చేసి ఏం చెప్తుందో ఇప్పుడే గెస్ కొట్టవచ్చు అంటున్నాడు. శరత్ చంద్ర అంటే ఈయన పేరు శరత్ చంద్ర. ఇదే కేసీఆర్ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా మాట్లాడినటువంటి వాళ్ళలో ఈయన ఒకరు. తీన్మార్ మల్లన్న ఛానల్లో పక్కన నిలబడి మాట్లాడుతూ ఉండే. ఇప్పుడు వాళ్ళందరూ ఈయనను పక్కకు దోసేసిరు, ఈ వ్యవహారం వాళ్ళు రాజ్యం ఎక్కిరు, ఈయన మాత్రం అదే స్టాండ్లో ఉన్నాడు. అప్పుడు ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించిండు, ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు. సో కాబట్టి ఆయన ఏమంటా ఉన్నాడు క్లియర్గా, ఈయన ఒక లాయరే, న్యాయవాదే. ఏమంటా ఉన్నాడు, ఈయన ఒక బాధ్యతాయుతమైనటువంటి పోస్ట్లో ఉండి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది, దేనికోసం పెట్టిండు ప్రెస్ మీటు? నువ్వు ఇలా మాట్లాడిన తీరు బట్టి అర్థమవుతా ఉంది నువ్వేం రిపోర్ట్ ఇస్తావో రేపటి నాడు, ఏమిస్తావో, నువ్వు ఏం చెప్పదలుచుకున్నావో, నువ్వు ఏం చేయదలుచుకున్నావో ఇలా అర్థమైపోయింది అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అంటే నువ్వు ఒక దురుద్దేశంతో ఉద్దేశపూర్వకంగానే నువ్వు ఈ కమిషన్ విచారణ జరుగుతూ ఉంది, దీంట్లో ఒక వ్యక్తి టార్గెట్గా జరుగుతూ ఉందని చెప్పేసి ఆయన క్లియర్ కట్గా చెప్తా ఉన్నాడు. దాంతో ఏమైంది, నీ విశ్వసనీయత కోల్పోయింది నీ కమిషన్. ఇలా కేసీఆర్ చెప్పిందే ఈయన చెప్పిండు, అంటే ఈయననే ముందు చెప్పిండు కేసీఆర్ అని నిన్న రాసిన లేక. ఈయన చెప్పి ఈ వీడియో దాదాపు 4-5 రోజుల క్రితంది, ఆయన ప్రెస్ మీట్ పెట్టిన కొత్తది.
అంటే మీరే కావాల్సుకొని చేస్తూ ఉన్నారు వ్యవహారాన్ని. కాబట్టి ఇది అసలు ఈ కమిషనే విచారణకు అర్హత లేదు. ఇంకొకటి, ఇందులో ఆయన లా పాయింట్స్ మాట్లాడిండు కొన్ని, కేసీఆర్ రాసిండు కొన్ని. ఏమని చెప్పిండు, ఈఆర్సీ అనేది ఒకసారి డిసైడ్ చేసిన తర్వాత దాని మీద కమిషన్ వేయడమో విచారణ వేయడమో దాన్ని తప్పు పట్టడమో ఇట్లాంటిది చేయడానికి చట్టవిరుద్ధం అంటది. ఆ ఎలక్ట్రిసిటీ యాక్ట్ 2003 ప్రకారము 64/5 ప్రకారము ఆ చట్టమే విరుద్ధం అంట. ఆ విచారణ ఆ కమిషనే. మరి ఈ విషయం తెలియకుండా ఎట్లా చేస్తా ఉన్నారు అంటే ఎవరికి తెలుస్తుంది, ఎవడు పట్టించుకుంటాడు ఇవన్నీ అని చెప్పేసి ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం, ఏదో జరిగిపోయింది ఏదో చేసిర్రు అనేటువంటి ప్రయత్నం. సో కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా ప్రజలకు వాస్తవాలు తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది.